హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే చాలా మంచి వీడియో అండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. నిజంగా ఈ కాలంలో చాలామంది ఇలా ఉన్నారండి. అక్క మా దగ్గర డబ్బులు లేవు పొదుపు చేద్దామంటే, అసలు చీటికి మాటికి మా వారిని అడిగి నేను డబ్బులు ఇప్పించుకోవాలి, గాజుకు పూసకు కూడా మా దగ్గర డబ్బులు లేదు, పోనీలే ఎప్పుడన్నా ఒకసారి ఒక ఐదు వందలు అడుగుదామంటే మాత్రం చీటికి మాటికి చిరాకు పడుతున్నాడు, ఎందుకు నీకు డబ్బులు అనవసరంగా వేస్ట్ చేస్తున్నావు అనేసి చీటికి మాటికి చిరాకు పడుతున్నాడు అని చ ఒకరు కామెంట్ చేసినారండి. ఇంకా నిజమేనండి, ఇలాంటి వాళ్ళైతే చాలామంది ఇంకా ఉన్నారు. డబ్బులు చేతికి ఇంట్లో ఇల్లాలకి చేతికి డబ్బులు ఇవ్వని వాళ్ళు, అదేవిధంగా ఇంట్లో అత్తగారి పెత్తనం ఉన్న వాళ్ళు, ఇలా కొంతమంది అయితే ఉన్నారండి. అందరు అలా ఉన్నారని చెప్పను, కానీ కొంతమంది అలా ఉన్నారు. ఇంకా అలా ఉన్నప్పుడు ఇంకా మనం ఏం చేస్తామండి, ఏమీ చేయము, ఏం చేయలేము. కానీ వాళ్ళు కూడా పొదుపు చేయొచ్చండి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. మన దగ్గర కూడా డబ్బులు ఉంటుంది. మనం మనం ప్రతిదానికి చిన్న చిన్న గాజుకు పూసకు కూడా మనం ఇంట్లో భర్తను అడగాల్సిన పని లేకుండా చిన్న చిన్న పొదుపు టిప్స్ నేను చెప్తానండి. వాటిని మీరు ఫాలో అయినారంటే ఇంకా మీ వారు మీ మీద చిరాకు పడాల్సిన అవసరం అయితే ఉండదండి. మీ దగ్గర కూడా డబ్బు అంతో ఇంతో ఉంటుంది, మీరు కూడా ఖచ్చితంగా సేవ్ చేయగలుగుతారు. ఇంకా మొదటి టిప్ అయితే మనము కరెంట్ బిల్లు ఉంటుంది కదండి, కరెంట్ బిల్లును మనము ఆదా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మంత్ వెయ్యి రూపాయలు కరెంట్ బిల్ అనుకోండి, ఈ మంత్ వెయ్యి రూపాయలు కరెంట్ బిల్లు మీరు ఇప్పి ఇప్పించుకోండి. వెయ్యి రూపాయలు కరెంట్ బిల్ మీరు ఇప్పించుకోండి. నేను నేను ఆయన సమయ సమయానికి కట్టలేకపోయి ఉంటాడు, నేను కడతానులే అని చెప్పేసి మీరు ఇప్పించుకోండి. ఇప్పించుకున్న తర్వాత దాన్ని మీరు పొదుపుగా వాడుకొని ఏడు వందలే కరెంటును వాడుకోండి, మూడు వందలను మీరు సేవ్ చేసుకోండి. ఏడు వందలు కరెంటును మీరు ఎలా వాడుకోవాలంటే మీరు ప్రతిదాన్ని కరెంటును జాగ్రత్తగా త్రీ హండ్రెడ్ తగ్గించాలంటే చాలా జాగ్రత్తగా వాడాలండి. ఉదాహరణకు ప్లగ్కు మనం ఛార్జెస్ ఛార్జింగ్ పెడతాం కదండి, ఆ ప్లగ్ ఆ ప్లగ్ దా బోర్డు నుంచి ప్లగ్ను వేరు చేయడం అండి, తీసి పక్కన ఉంచడం. అదేవిధంగా ఎక్కువసేపు మొబైల్ చూసి ఛార్జింగ్ అయిపో చేసుకొని మళ్ళీ పదే పదే ఛార్జింగ్ పెట్టడం, ఇలాంటివన్నీ మనం తగ్గించుకోవాలి. అదేవిధంగా తక్కువగా మిక్సీని వాడడం, తర్వాత రైస్ కుక్కరు, మిక్సీకి ఉన్న ప్లగ్ను బోర్డు నుంచి వేరు చేయడం, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మనము ఉపయోగించినామంటే ఎప్పుడప్పుడు ఫ్యాన్లు, లైట్స్ ఆఫ్ చేయడం, ఇంట్లో ఎల్ఈడి బల్బులు మాత్రమే ఉంచుకోవడం, తర్వాత ఇంట్లో పిఓపి మాత్రం పిఓపి కానీ ఉంటే కనుక అవి పిఓపి లైట్స్ అవసరమైతేనే తప్ప అనవసరంగా వేయకుండా అనవసరంగా వే వేయకుండా ఉండడం. ఇలా కొన్ని టిప్స్ మీరు ఫాలో అయినారంటే వెయ్యి రూపాయల కరెంట్ బిల్ నుంచి మూడు వందలు మీరు సేవ్ చేయగలుగుతారు. ఆ మూడు వందలు మీ దగ్గర ఉంటే మీ వారిని అడగాల్సిన అవసరం ఉండదు. గాజుకు పూసకు మీ వారిని అడగాల్సిన అవసరం ఉండదు, ఆయన చిరాకు పడాల్సిన అవసరం ఉండదండి. ఒక్క నెల ఇలా చూసి చూడండి, రే నెక్స్ట్ మంత్ మీ వారే నీ చేతికి అమౌంట్ ఇస్తాడు. మీ వారే నీ నీ చేతికి వాదించి మనం ఏమి సాధించలేమండి. మన క్రియల ద్వారానే మనం ఏదైనా సాధించగలము. మనం వాళ్ళతో వాదిస్తే వాళ్ళు కూడా వాదిస్తూనే ఉంటారు. కానీ మనం అలా కాకుండా కొంచెం సర్దుకొని మన పని మనం చేసుకుంటూ పోయినామంటే వాళ్ళే మన దారిలోనికి వస్తారు తప్ప వాదిస్తే మాత్రం ఏమీ ప్రయోజనం ఉండదండి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత రెండవ టిప్ అయితే, ఇంట్లోకి వస్తుంటాయి కదండి న్యూస్ పేపర్లు, బాటిల్స్, నీ ఇంట్లో నీకు అవసరం రాని పాత సామాన్లు ఉంటాయి కదండి, వాటన్నిటిని సేల్ చేయి, వాటన్నిటిని అమ్మేసేయి. అమ్మేసినావంటే నీకు ఎంతో కొంత డబ్బులు అయితే తప్పకుండా కనీసం నెలలో వంద రూపాయలైనా నీ చేతిలో పడుతుంది. ఆ వందను నువ్వు సేవ్ చేసుకోవడం కానీ లేదా నీకు అవసరమైన వాటిని కొనుక్కోవడానికి కానీ నీకు ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు చిన్న మనకు విమ్ విమ్ లిక్విడ్ డబ్బా వస్తుంది కదండి, దాన్ని కూడా పడేయద్దు. ఎందుకంటే నీ పొదుపే నీ ఆదాయం, నీ పొదుపే నీ ఆదాయము. నువ్వు దానిపైన వచ్చిన మూతను కూడా పడేయద్దండి. మనకు విమ్ లిక్విడ్కే కాదు, విమ్ సోప్కి వస్తుంది కదా, ఆ డబ్బాను కూడా పడేయద్దు. ఒక పది డబ్బాలు కలిస్తే మనకు పది రూపాయలు ఇస్తారు. పది డబ్బాలు కలిస్తే పది రూపాయలు ఇస్తారు. కాబట్టి ఎటువంటి చిన్న చిన్న వస్తువులను కూడా నువ్వు పడేయకుండా, ఇంటికి బిర్యానీ డబ్బాలు వస్తుంటాయి ఎప్పుడన్నా, అలాంటివి కూడా మనం పడేయకుండా దాచిపెట్టుకున్నామంటే అవి అమ్మేసినప్పుడు మనకు నెలకు ఎంత పెద్ద అమౌంట్ కాకపోయినా వంద రూపాయలైనా మనకు వస్తుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఇలా నువ్వు ఆ వందను నువ్వు నీ అవసరాలకు, నీ ఖర్చులకు, లేదంటే నువ్వు పొదుపు చేయడానికి ఉపయోగపడుతుంది. ఇంకా తర్వాత మూడవదిగా వచ్చేసి పాత శారీస్ అండి. పాత శారీస్, నైటీలు కొన్న కొనేవాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. పాత శారీస్, నైటీలను నువ్వు ఖచ్చితంగా వాటిని నీకు అవసరం లేకపోతే కనీసం అంటే వాటిని అమ్మడము, లేదంటే నువ్వు బొంతలు కుట్టించుకోవడమో చెయ్యి. ఎందుకంటే పూర్వం మన మన ఇంట్లో వాళ్ళు బొంతలు కుట్టించే వాళ్ళండి. నువ్వు అలా బొంతలు కుట్టించుకొని వేసుకున్నామంటే ఇప్పుడు అందరికీ బెడ్లు ఉన్నాయిలే, ఒకవేళ అవసరమైతే అలా కుట్టించుకున్నామంటే నువ్వు బెడ్షీట్ కొనేటువంటి డబ్బులను మిగిలించుకున్న దానివి అవుతావు.
ఇంకా తర్వాత వచ్చేసి మీ ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉంటే మాత్రం వెజిటేబుల్స్ పండి, వెజిటేబుల్స్ కూరగాయలను పండి, బెండకాయలు, చిక్కుడుకాయలు, మట్టికాయలు, ఇలా ఎన్ని రకాల కూరగాయలు ఉంటే చివరికి కొత్తిమీర కరివే కొత్తిమీర కరివేపాకు పుదీనాను పెంచినా కానీ నీకు రోజుకు పది రూపాయలు వస్తుంది కొత్తిమీరలో పుదీనాలో. దానికి పెద్దగా మనము ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఆ టిప్ మీరు ఫాలో అయినారంటే నెలకు రోజుకు పది రూపాయలు వేసుకున్నా నెలకు వచ్చేసి మూడు వందల రూపాయలు అవుతుంది. నువ్వు నీ భర్తను చేయి చాచే అవసరం ఉండదు, నీ ఖర్చులకు సరిపోతుంది లేదా పొదుపుకు నీకు సరిపోతుంది. ఇంకా తర్వాతది వచ్చేసి నీ మొబైల్ రీఛార్జ్ ఉంది కదా, నీ మొబైల్ రీఛార్జ్ రోజు నువ్వు టూ జీబీ వేయించుకుంటున్నావు అనుకో, ముందు ముందు నెలలో నువ్వు టూ జీబీ వేయించుకుంటున్నావంటే నువ్వు ఈ మంత్ నువ్వు one one point five G B వేయించుకో, నీకు కనీసం అంటే యాభై రూపాయలు నీకు మిగులుతుంది. యాభై రూపాయలు నీకు మిగులుతుంది. ఆ యాభై రూపాయలు నీకు ఖర్చుకుంటుంది. నువ్వు నువ్వు మీ చేయి చాచి మీ ఇంట్లో వాడిని అడిగి వారి మీద చిరాకు పడకుండా నువ్వే నేనే వేసుకుంటాను, నా డబ్బులు నా ఫోన్కు నేనే వేసుకుంటాను అని చెప్పి ఊరికే ఖాళీగా ఉండి మొబైల్ చూసి టూ జీబీ డేటాను అనవసరంగా వేస్ట్ చేయకుండా వన్ పాయింట్ ఫైవ్ జీబీని చూ వేసుకొని అది యూస్ చేసుకొని ఇంకా ఫైవ్ ఇంకా పాయింట్ ఫైవ్ ఉంటుంది కదా, దాన్ని నువ్వు డబ్బులను సేవ్ చేసుకున్నావంటే నీకు కనీసం యాభై ఎనభై రూపాయలు ప్రతి మిగులుతుంది ప్రతి నెల. ఇలా మనము చిన్న చిన్న ఆలోచనసేనండి మన చేతిలో డబ్బులు ఉండకపోవడానికి కారణము ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలే. ఇంకా తర్వాత ఇది చెప్పిన మాటనే ట్యూషన్ పెట్టుకో, కానీ నువ్వు చదువుకుని ఉంటే ఇంటి దగ్గరే మీ పిల్లలతో పాటు ఇంకా నలుగురు పిల్లల్ని వేసుకొని ట్యూషన్ పెట్టుకో. అలాంటప్పుడు నీ చేతిలో డబ్బు ఉంటుంది, మీ వారిని అడగాల్సిన అవసరం లేదు. లేదంటే ఇంట్లో టైలరింగ్ నీకు దగ్గర మిషన్ ఉంటే అలాంటి మిషన్తో చిన్న చిన్న నైటీలకు పై కుట్లు వేయడం, లంగాలు కుట్టడం, పెద్ద మనకు టైలరింగే రావాల్సిన అవసరం లేదండి. లంగాలు కుట్టడము, నైటీలకు పై కుట్లు వేయడం, లంగాలకు పై కుట్లు వేయడం, ఎవరికైనా ఏదైనా చినిగిపోయినది ఉంటే అది వేయడం, ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తే మనకు ఐదు పది వస్తుంది చేతిలోకి, ఐదు పది వస్తుంది, దానికి మన ఖర్చులకు ఉంటుంది. చూశారు కదండి ఈరోజు వీడియో. చాలా టిప్స్ అయితే నేను చెప్పాను, ఇందులో కొన్నైనా మీరు పాటించండి, మీ చేతిలో డబ్బులు పడుతుంది. నిజంగానే ఈ కాలం కొంతమంది ఉన్నారండి భార్యల చేతికి డబ్బులు ఇవ్వకుండా ఎందుకు నీకేం అవసరము అని ప్రశ్నించే వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. కొన్ని చెప్పగలుగుతాం, కొన్ని చెప్పలేము కదండి. అన్నీ చెప్పుకుంటామని మనం అనలేము. మన దగ్గర కూడా డబ్బు ఉండాలనేటువంటి ఆశ మనకు ఉంటుంది. కాబట్టి ఈ టిప్స్ మీరు ఫాలో అయినారంటే నెలకు వచ్చేసి మీ దగ్గర కూడా ఐదు వందల రూపాయలు ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.